లాస్ట్ వీడియోలో మట్టి పాత్రలో chaddannam తోడు పెట్టాను. అది నెక్స్ట్ డేకి ఎలా తోడుకుందో చూపిస్తాను అని చెప్పాను కదా. సో మీరే చూసేయండి ఎంత చక్కగా తోడుకుందో. అండ్ ఫర్మెంటెడ్ కూడా అయిపోయింది ఇది. జనరల్గా మా హస్బెండ్ డైలీ బ్రేక్ఫాస్ట్ అయితే చద్దన్నమే. ఆఫీస్కి వెళ్ళే ముందు chaddannam తినేసి వెళ్తారు. ఇప్పుడు మట్టి పాత్రలో chaddannam ఇంకా మంచిది కదా. దీనివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ chaddannam తినడం వల్ల గట్ హెల్త్కి చాలా మంచిది, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఈవెన్ ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఉండవు. అంతేకాదు బాడీకి మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తూ వెయిట్ మేనేజ్మెంట్ కూడా ఉంటుందండి. జనరల్ గా పూర్వం మన పెద్దవాళ్ళందరూ chaddannam తినే పనులకి వాటికి వెళ్ళేవారు కదా. ఇదేదో పెద్దవాళ్ళకనే కాదండి, పిల్లలకు కూడా మనం చిన్నప్పటి నుంచి ఇలాంటి టిఫిన్స్ ఏవి కాకుండా chaddannam అలవాటు చేసాము అంటే వాళ్ళ బాడీ చాలా గట్టిపడుతుంది అండ్ చాలా మంచిది కూడా. మా వేద జనరల్ గానే ఏమీ తినడు, అట్లీస్ట్ ఈ chaddannam అయితే కొంచెమైనా తింటున్నాడు. ఆ టిఫిన్స్ ప్లేస్ లో ఇది చాలా బెటర్ అనిపించింది. పిల్లలకి chaddannam అలవాటు చేయండి, చాలా మంచిది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.